ఒక ఐదు సెకండ్లు గాలి ఊదండి. తెలుగు వస్తుంది కదా బ్రదర్, ఏం లేదు, ఒక ఐదు సెకండ్లు ఊదండి.
వస్తుంది.
ఊదండి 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 ఊదండి. ఆపొద్దు ఆపొద్దు బ్రదర్, ఓకేనా? అట్లా సౌండ్ చేస్తుంది మిషన్, మీరు ఆపకండి. ఊదండి ఊదండి బ్రదర్, గాలి ఊదాలా? నోట్లో పెట్టుకోండి ఫస్ట్, అది నోట్లో పెట్టుకుని ఆనండి, క్లోజ్ చేయండి, ఊదండి, ఊదాలా, గాలి ఊదాలి బ్రదర్, మిషన్ సౌండ్ చేస్తుంది. మీ లో బయటకు గాలి ఊదండి.
ఓకే.
మీకు రా మీరు తాగలేదు అనుకో నేనే పంపించేస్తా, మీకు చూపిస్తా, మీ బీఎస్సీ ఎంత వచ్చిందో చూపించి తాగకపోతే పంపించేస్తా.
అదే అదే
ఐదు సెకండ్లు ఊదండి, ఊదనండి.
అంటే ఎట్లనా?
నోట్లో పెట్టుకోండి, స్ట్రా కొత్తదే, ఊదండి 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 ఊదండి.
Hello
Very good. Forty one, మీకు థర్టీ సిక్స్ అయితే తెలంగాణ కేసు చేస్తాం మనం.
సరే సరే, ఒక్క నిమిషం అన్న, లైన్లో ఉండవా?
రండి బ్రదర్ రండి. Forty one one six double four eight. మీరు డ్రింక్ చేసి ఉన్నారు బ్రదర్. ఏ టైంకైనా రేపు పొద్దు నేనని ఒక లైసెన్స్ ఎవరిదైనా ఆర్సీ అని లైసెన్స్ అని ఇచ్చి పంపించండి, నేను బండి నాకు రిలీజ్ చేసేస్తా. ఇప్పుడు బాగా తాగి ఉన్నాడు ఆయన, లేకపోతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమైనా తెచ్చి ఇప్పుడు ఎవరినైనా తెచ్చినా ఇచ్చేస్తా, ఏం కంగారు ఏం పడకమ్మా, డ్రంక్ అండ్ డ్రైవే ఏం కాదు. ఐదు సెకండ్లు ఊరు బ్రదర్, గాలు ఇంట్లో గాలు ఊదితే ఊదండి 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 ఊదండి. Very good very good very good. ఆపినారు, ఆపకండి, ఓ ఫైవ్ సెకండ్స్ బ్లో చేయండి, ఓకేనా? ఊదండి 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 ఊదండి. Very good, thank you. ఏం తాగిరు బ్రదర్?
కళ్ళు తాగు,
కళ్ళుకి వన్ నైంటీ సెవెన్ వస్తుందా?
కళ్ళు తాగు
మరి గట్టిగా తాగినావు, ఎంతగానో తాగొద్దు. ఈ నూట తొంభై ఏడు వచ్చింది, ఇంకో మూడు వస్తుంటే జైలు నువ్వు.
సార్, కళ్ళు తాగు
అదృష్టవంతునివి, ఇంకో ఇంకో మూడు వచ్చుంటే జైలుకు పోతుంటివి. ఉన్నారు, పెళ్ళైందా?
కాలేదు
చూడు మరి, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది నీకు.
సార్. మన
ఇట్లా నువ్వు రెండు వందలు తాగి నువ్వు ఎట్లా డ్రైవ్ చేస్తావు చెప్పు బండి రోడ్ల మీద? నీకు ప్రాబ్లము, ఇంకొకరికి ప్రాబ్లం బ్రదర్.
రూమ్
చూడు నీకు మాటే సరిగా రావట్లేదు, నువ్వు బండి ఎట్లా తోలుతావు చెప్పు? ఏం లేదన్నా, ఒక ఐదు సెకండ్లు లూజు నువ్వు, ఓకేనా? నోట్లో పెట్టుకోవాలి, అది నీ కొత్తదే, ఏం ప్రాబ్లం లేదన్నా. నువ్వు నోట్లో పెట్టుకుని ఒక ఐదు సెకండ్లు ఊదన్నా,
పట్టుకోండి సార్.
ఊదన్నా, ఊదు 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 ఊదు, ఆపొద్దు ఆపొద్దన్నా, ఆపకండి, ఒక ఐదు సెకండ్లు ఊదండి, ఊదండి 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 ఊదండి, ఆపొద్దన్నా, ఆపకండి ఆపకండి.
ఆపట్లేదు సార్,
నువ్వు వదిలేసి రా, వదిలే చెప్తా. ఊదాల, ఊదండి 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 ఊదండి, ఆపొద్దు ఆపొద్దు. నార్మల్నే, ఓ పెద్దగా గట్టిగా అవసరం లేదు, నార్మల్గా మనం బెలూన్ల మామూలు ఎట్లా ఊదుతాం అట్లా, అంతేనా? ఊదండి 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 ఊదండి, ఆపొద్దన్న, ఆపొద్దు ఆపొద్దు.
ఆపట్లేదు సార్, ఊతుంది సార్ నేను
సరే సరే, మళ్ళీ ఒకసారి, ఏం కాదు ఏం కాదు, ఊదండి ఊదండి ఊదండి, ఊదాలే ఊదాల, గాలి ఊదాల అందులో, ఊదాల ఊదాల, గాలి ఊదాల, అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు. గాలి ఊదితే మిషన్ బ్లో చేస్తుంది, సౌండ్ వస్తుంది అనమాట. నువ్వు బ్లో చేసినావు అనుకో మిషన్ సౌండ్ చేస్తుంది.
ఊతుంది సార్ నేను. ఇగో
ఊదు, అట్లా కాదు అట్లా కాదు, గాలి ఊదాల, లోపల గాలి ఊదితే సౌండ్ చేస్తుంది మిషన్.
గాలి ఊతున్నా
ఒకసారి బయటికి గాలి ఊదు, అట్లా ఊదాలి, ఓకేనా? కోఆపరేట్ చేయాలా, ఊదాల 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 ఆను అట్లా అట్లా ఊదు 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 ఊదు. Very good, very good. ఏం పేరేనా?
గోపి సార్.
ఇది ఒకసారి రాసుకోమని కిషన్.
Photo sir, photo.
మీరు గోపి గారు, మీరు డ్రింక్ చేసి ఆ ఆటో తోలి, మీ పాప ఉంది ఆటోలో, ఎక్కడికైనా మీ పాప ఉంది కదా,
లేదు సార్, మేము ఇక్కడికే చెల్లె డెలి అవును కరెక్ట్, తప్పు మాదే. చెల్లె డెలివరీ అయిందని సంతోషం మీద
చిన్న పాప ఉంది, చిన్న పాపను తీసుకొని నువ్వు నీకే రిస్కు, ఆమెకి రిస్కు, మళ్ళీ ఎదుటోనికి రిస్కు.
రిస్కే సార్. మేము ఇక్కడ దూరంగా పోవాలని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో,
నువ్వు అప్పుడు చిన్న పాపను పెట్టుకొని నువ్వు ఎట్లా చెప్పు, ముందర పెట్టుకొని, ఇది ట్రాలీ ఆటో, ఇది ట్రాలీ ఆటో, నువ్వు ఆయన ప్లస్ ఆ పాప, ఎంత డేంజర్ అది, తప్పు కదా.
అందుకే నెమ్మదిగా వస్తుంది సార్. తప్పే సార్, తప్పే, తప్పే సార్, తప్పే తప్పే కాకపోతే సార్
ఇంకొకసారి ఇంకొకసారి ఎప్పుడు కూడా చిన్నపిల్ల నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు.
ఏ ప్రామిస్ ప్రామిస్.
ఐదు సెకండ్లు మాట్లాడు, ఒక ఐదు సెకండ్లు గాలి ఊదండి. తెలుగు హిందీ,
రెండు సార్,
ఒక తెలుగు,
రెండు సార్.
ఓ పాంచ్ సెకండ్ ఫూకోజీ,
अच्छी बात.
బా అందరు లగావు, స్టా అందరు లగావు జీ, ఫూకో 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 ఫూకో. Very good, very good. Sandhya ఇది రాసుకోమ్మా, ninety four twenty one eighteen.
తాళం చేతి తీసుకున్నా సార్.
Telugu వస్తుందా?
వస్తుంది సార్.
మరి ఎందుకు డ్రంక్ చేసి డ్రైవ్ డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నావు?
లేదు సార్, ఇప్పుడే ఇచ్చిన సార్. ఊరికి ఇప్పుడే వచ్చినా, తాగి ఇంటికి పోదాం అనుకున్నా.
ఇంటికి పోయి తాగితే అయిపోతుండే తీసుకొని.
తప్పైంది సార్, నాకు తప్పు అయింది సార్, అయిపోయింది సార్.
తప్పు కాదు కదా, నీకు ఇబ్బంది, పక్కన వాళ్ళకి ఇబ్బంది. మీ బండి చూపించండి. ఈ టైమింగ్ ఏంది? టైం ఎంత అయింది?
తొమ్మిది తొమ్మిదిన్నర అయింది సార్.
మరి ఈ టైంకి నువ్వు ఎట్లా వస్తావు?
లే, పార్కింగ్ లగేజ్ ఉంది సార్, పార్కింగ్ నో ఎంట్రీ సార్.
నీకు ఇది నో ఎంట్రీ కదా, నో ఎంట్రీ టైంలో ఇంత ట్రాఫిక్ టైంలో నువ్వు బండి తెస్తావు అంటే దాని అర్థమైంది?
అంటే పార్కింగ్ పోతాం సార్.
ఊదు ఒకసారి. ఈ నో ఎంట్రీ టైంలో రాకూడదని తెలుసు కదా, ఈ ట్రాఫిక్ ఎంత ఉంది, నీ బండి వస్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, నీ నీకు టైం ఇచ్చింది కదా, ఆ టైంలో నువ్వు రావాలి కదా.
తెలుసు సార్.
నువ్వు ఎక్కడికన్నా పో, నీకు ఎంట్రీ టైం ఉందా ఈ టైంలో?
ఎల్బీ నగర్ పోయి బండి లేదు సార్.
మరి ఎందుకు వచ్చినావు?
టైం అవుతుంది మళ్ళీ తిరుక్కో, ఎల్బీ నగర్ నుంచి తిరుక్కో వచ్చేసరికి టైం అవుతుందని.
ఎనిమిది నుంచి స్టార్ట్ అయినావు ఆల్రెడీ.
అవును సార్.
ఆ ఎన్నింటికి స్టార్ట్ అయిన ఉంటే ఎనిమిది గంటల్లో
నైన్కి స్టార్ట్ అయింది సార్.
నైన్కి అట్లా స్టార్ట్ అవుతావు, నీకు వచ్చింది టెన్ తర్వాత. ఎట్లా వస్తావు సిటీలోకి నువ్వు? తప్పు కదా.
పార్కింగ్ లగేజ్ ఉంది సార్, లగేజ్
అరే లగేజ్ తీసుకుపోవడానికి ట్రావెల్స్ బస్సు.
లేదు సార్, ఆటోలు ఉన్నాయి.
మరి మీ లైసెన్స్ చూపించు. ఓకే, ఇది ఈయన కేసు చేయండి ఫయాజ్, ఈయన కేసు చేయండి, నో ఎంట్రీ చేయండి. వెయిట్ చేయి, ట్యాబ్ తీసుకురా, నో ఎంట్రీ చేద్దాం మనం. కానీ ఈ టైంకి నువ్వు రావాలా? హ్యామర్స్ ఉన్నాయా మొత్తం?
ఉన్నాయి సార్, మొత్తం ఆరు ఏడు ఉన్నాయి సార్.
అవన్నీ మంచిగా మెయింటైన్ చేసుకోవాలా.
ఉన్నాయి సార్.